హలో గైస్, అందరికీ నమస్తే. అండ్ ఈరోజు షాపింగ్ అయితే వచ్చినాం మా చిన్నోడికి రేపు కృష్ణాష్టమి డ్రెస్ వేయడానికి. రేపు అయితే కృష్ణాష్టమి, సో వాడికైతే కృష్ణాష్టమికి కావాల్సిన మొత్తం డ్రెస్ అయితే తీసుకోవాలి. అండ్ అలాగే అంటే ఏమేం కావాలి కృష్ణుని గెటప్కి అవన్నీ అయితే తీసుకుంటాం. ముందైతే షాపింగ్కి వచ్చినాం, దానికోసం పంచ అవి తీసుకోవాలి. లాస్ట్ టైం కృష్ణాష్టమికి మా చిన్నోడికి 2 మంత్స్ అన్నట్టప్పుడు వాడికి జస్ట్ మీరు ఫొటోస్ ఆల్రెడీ మేము అప్లోడ్ చేసాం, వీడియో కూడా తీసినాము, యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేసినాం. అంటే డైలీ మా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తుంది. అయితే అప్పుడు వాడు నడవలేడు కదా, జస్ట్ పడుకొని ఉండేది. 2 మంత్స్ అంటే పడుకొని ఉండేది. సో అలాగే ఫోటోలు తీసుకున్నాం. ఇప్పుడు వాడు నడుస్తున్నాడు అన్నట్టు, అటు ఇటు ఇంట్లో తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు ఆ డ్రెస్ అంటే కృష్ణుని గెటప్ వేస్తే వాడు తిరుగుతూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటది. ఆ వీడియో అయితే తీస్తాం. ఈ బ్లాగ్ అయితే మొత్తం కృష్ణుని గెటప్ వేసి అంటే కృష్ణాష్టమి మొత్తం బ్లాగ్ ఇదైతే. ముందు షాపింగ్ వచ్చినాం, వాడికి ఏమేం కావాలో అవన్నీ తీసుకొని.
అయ్యా
అది చూడు మా చిన్నోడు ఏం చేస్తాను నువ్వు?
అమ్మాయిని చూస్తున్నాడు, పిలుస్తున్నాడు. అక్క అంట, అక్క, సారీ అక్క అక్క.
అది సంగతి. మా వాడికి అట్లా తిప్పినట్టు కూడా ఉంటది కదా అని చెప్పి వచ్చినాం.
లైటింగ్స్ కి జనాన్ని చూస్తే మా చిన్నోడికి చాలా ఆనందం, ఎంత హ్యాపీ ఫీల్ అవుతుంది.
షాపింగ్ చేసి ఇంకేమేమి తీసుకుంటాం అండ్ మొత్తం అయితే బ్లాగ్ అయితే వస్తుంది.
వాడు కూడా ఎలా చూస్తున్నాడు.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నైట్ అంతా షాపింగ్ చేసాము. నైట్ అంతా అంటే మేము వెళ్ళిందే 8:30 9 అవుతుంది. వెళ్ళిన తర్వాత చిన్నోడికి డ్రెస్ తీసుకుని తర్వాత దానిపైనకి కావాల్సిన యాక్సెసరీస్ తీసుకున్నాను. అంటే నేను అనుకున్నట్టయితే దొరకలేదు బయట. కొంచెం నేను ముందు అనుకుని ఉంటే కనుక నాకు చేద్దామని ఐడియా ఉంది, కానీ ఇంకా టైం దగ్గర ఉందనేది నాకు అంత ఆలోచన లేదు. హ్యాండ్ మేడ్ అయితే నేనే చేస్తాను, ఎలా కావాలంటే అలాగే నాకు నచ్చినట్టు అవి ఉంటాయి కదా ముత్యాలు తీసుకొచ్చి నేను రెడీ చేసేదాన్ని. కొంచెం నాకు చిన్నోడితో కుదరట్లేదు, అందుకని చేయలేకపోయాను. ఇప్పుడైతే కొంచెం పని ఉన్నది, ఆ పని చేసేసుకుని ఇల్లు క్లీన్ చేసుకుని మా చిన్నోడికి ఫుడ్ వండి తినిపించేసి బాత్ చేపించి తర్వాత రెడీ చేయాలి. నేను కూడా కొంచెం రెడీ అయ్యి ఫొటోస్ తీసుకుంటాను, నేను మా బుజ్జి మా చిన్నోడు.
మా పని అంతా అయిపోయి క్లీనింగ్ అయిన తర్వాత మా చిన్నోడికి బాతింగ్ చేపించి కొంచెం సేపు పడుకుంటాడేమో, పడుకున్న తర్వాత బొట్టు అది పెట్టిన తర్వాత రెడీ చేద్దాం అనుకున్నా, అస్సలు ఆగట్లేదు. ఎంతసేపు ట్రై చేశానంటే పడుకోబెడదామని, నిద్ర వస్తున్నా సరే పడుకోవట్లే. ఇంకా లాభం లేదని నేను కూడా రెడీ అయ్యి వచ్చి సార్ గారిని రెడీ చేస్తున్నా. ఒక్కసారి చూడండి ఎన్ని తిప్పలు పెడతాడో మీరే చూడండి. ఈ బొట్టు పెట్టి ఒక గంట అవుతుందేమో ఈ బొట్టు పెట్టడానికి నాకు. ఇప్పుడు అసలు ఈ రెడీ చేసింది ఉంచుకుంటాడో లేదో కూడా తెలియదు. ఒక్క ఫోటో వచ్చినా సరే చాలు, అంతా రెడీ అయిన తర్వాత ఉంచుకుంటే. ఇప్పుడైతే రెడీ చేయాలి. ఇది నిన్న వీడికి కావాల్సిన సైజ్ అయితే దొరకలేదు మాకు. నిన్న రాత్రి తీసుకున్నది అయితే ఇదే సెట్. దీనికి పైన షర్ట్ కూడా వచ్చింది. ఇప్పుడైతే అది అవసరం లేదు, ఇవి రెండే కావాలి కాబట్టి దీంతో స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు కూడా పడుకున్నప్పుడు పెట్టాను లాస్ట్ ఇయర్ కూడా బొట్టు మొత్తం రెడీ చేయడం, మొత్తం పడుకోబెట్టి నిద్రపోతుంటే. పురుగిది,
పురుగు దీన్ని చూస్తాను వాడు అప్పటి నుంచి.
పురుగు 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 పురుగు.
ఏ ఆగురా కెమెరా.
ఇవ్వనా?
ఇవ్వరా వాడిని, ఏం కదపకు నువ్వు. ఈ కిరీటం ఉంచుకుంటాడా లేదా డౌట్.
ఏ దిశ
సూపర్.
ఇంకోటి ఇంకోటి.
రెండు మడతలు వేయాలి అది.
ఆగు ఆగురా.
ఆగడంట.
ఆగకపోతే ఎలా చిన్ని నాన్న?
ఏ దిశ
ఏ ఇయర్ రింగ్స్ పెడదాం రా.
Super.
Clap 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 clap. ఇదిగో నాన్న, ఇదిగో ఫ్లూట్. ఫ్లూట్ ఏది?
ఫ్లూట్ పట్టుకో.
ఇంకోటి అక్క, ఇంకోటి ఉంది కదా, దాని చేతికి.
ఫ్లూటు జింక ముందు ఊదు.
ఊ అను ఊ ఊ అంటరా.
అప్పుడే అంత రెడీ చేయకపోతేనే కృష్ణులా ఉన్నాడు.
నన్ను నన్ను చెవులి పీకొద్దు. నన్ను నన్ను. ఇగో చిన్నయ్య.
నువ్వు నువ్వన్ నువ్వన్ నువ్వన్.
ఏ బుల్లి కృష్ణయ్య, చిట్టి చిట్టి కృష్ణయ్య. ఫైనల్గా మా చిన్ని కృష్ణుడైతే ఇదిగోండి రెడీ అవ్వాడు. ఫ్లూట్ పట్టుకో చిన్ని కృష్ణయ్య. పద బయట. Photos photos
అబ్బా పంచ నాకు కట్ట కట్ట.
కాళ్ళకి కాళ్ళకి. దా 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 దా. ఇగదా ఇటు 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 ఇదా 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 ఇట్రా బుజ్జి నువ్వు.
డైగా.
ఇలా ఫొటోస్ వీడియోస్ అయితే కంప్లీట్ అయ్యాయి. చూసారా ఎలా పడుకున్నాడో మా చిన్ని కృష్ణుడు. పొద్దున్న నుంచి లేచిన తర్వాత ఫ్రెష్ చేసి కొంచెం తినిపించాను. తిన్న తర్వాత శుభ్రంగా పడుకుంటాడేమో అనుకున్నాను. అస్సలు ఎంత నిద్ర వచ్చి నా కళ్ళు నలుపుకుంటున్నాడు, ఆవలిస్తున్నాడు, కానీ అస్సలు పడుకోలేదు. ఇప్పుడు పడుకుంటున్నాడు చూడండి. కానీ బాగా కోఆపరేట్ చేశాడు. ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడ వస్తాయి స్క్రీన్ మీద, చూసేయండి. మా చిన్ని కృష్ణుడు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్. కన్నయ్య గారు బాయ్.
చిన్ని కృష్ణయ్యలు, బుల్లి కృష్ణయ్యలు, దిష్టి తీయాలి. దా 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 దా. ఇటు, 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 ఇటు. ఇదిగో ఇచ్చు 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 ఇచ్చు.